తర్వాత మాట్లాడతాం మిత్రులారా. ఎవరో మరి ఆంధ్ర యూనివర్సిటీలో సంస్కృత విభాగంలో దగ్గర దగ్గరగా చాన్నాళ్ళ నుండి చేస్తున్నాడు, చేసి రిటైర్డ్ అయినాడు అనమాట. ఆచార్య రామ్లాల్ శర్మ అనే వ్యక్తి ఎప్పుడో 2011లో పదవీ విరమణ చేసినాడు. చేసినా కూడా ఆంధ్ర యూనివర్సిటీలో కొనసాగుతున్నాడు మిత్రులారా, సంస్కృత విభాగంలో. సరేనా? ఓకే. మరి అతను కొనసాగితే మనకు తప్పేముంది? విషయం ఏంటంటే దళితుల పట్ల అతనికి విపరీతమైన ప్రేమ ఉందన్నమాట. ఎవరికి? ఆచార్య రామ్లాల్ శర్మ అనే అతనికి, ఆచార్య అక్కుపట్ల శర్మ అనే అతనికి. ఓకేనా? పైగా వీళ్ళలో మెయిన్ ఆచార్య అక్కుపట్ల శర్మ అనే ఒక, ఓకేనా? అదేంటంటే అంబేద్కర్ గారి చిత్రపటం అశుద్ధమంట మిత్రులారా. అంబేద్కర్ గారి చిత్రపటం అశుద్ధమంట. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని తొలగిస్తావా లేదా అన్నట్టుగా వాడు ఏంది, మన దళితులకు సంబంధించిన ఒక డాక్టర్ ఉన్నాడు సేమ్ అదే ఆంధ్ర యూనివర్సిటీలో. ఆయన్ని కులం పేరుతో వేధింపులు కానీ, ఓకేనా, ఆ చిత్రపటాన్ని నువ్వు తీసేస్తావా లేదా అన్నట్టుగా వాడికి ఇష్టానుసారంగా ఇంకా అదే పని అంట. ఏంది, పైగా మరి ప్రిన్సిపాల్ ఉన్నారు కదా, అతను కూడా నెంబర్ 1 మిత్రులారా. ఎందుకంటే అందరూ కలిసే అతని మీద చిత్రపటం తొలగించినందుకు సస్పెండ్ చేసినారు. ఏంది, ఆచార్య రామ్లాల్ శర్మ, ఆచార్య అక్కుబట్ల శర్మ, డాక్టర్ రామ్ గోపాల్ కామ కాళీప్రసాద్ కామాలేంద్ర స్వామి. ఓకే, ప్రిన్సిపల్ ఆచార్య కర్మాకర్. మిత్రులారా, యాక్చువల్గా ప్రపంచం మొత్తం మీద ఎక్కువ విగ్రహాలు ఉన్నది అంబేద్కర్ గారిది, అది ప్రతి ఒక్కడికి తెలిసిన విషయమే. ఏంది, కానీ ఈ కుక్కలకి కులం పెట్టిందే ఆ పిలక నా కొడుకులే. వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఈ జ్ఞానం అనేది ఈ దళితులు అనే వాళ్ళు సంపాదిస్తున్నారు, ఈ శూద్రులు అనే వాళ్ళు సంపాదిస్తున్నారని ఆ కుక్కలకి కొద్దిగా ఉంటుంది మిత్రులారా. ఏంది, ఎందుకంటే ఆ మనుధర్మశాస్త్రం ప్రకారం ఏంటంటే వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకొని తొక్కడమే వాళ్ళకి తెలిసింది. అది చెప్పినాను కదా, విద్య జ్ఞానం డబ్బు సంపాదించరాదని. ఈనాడు మన వాళ్ళు ఎంతోమంది డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అయ్యి, ఐఏఎస్, ఐపీఎస్లు అయ్యి, మంత్రులు, ముఖ్యమంత్రి కూడా అయినాడు మన దళితుల్లో పుట్టిన ఆయన. ఏంది, దామోదరం సంజీవయ్య గారు. ఆ రకంగా దళితులు అనే వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటే వాళ్ళకి నచ్చదనమాట. సరే, దళితులు అనే వాళ్ళు అభివృద్ధి చెందితే వాడికి నచ్చితే నాకెందుకు, నచ్చకపోతే నాకెందుకు. కానీ అంబేద్కర్ గారి విగ్రహం జోలికి, ఆయన చిత్రపటం జోలికి వచ్చినందుకు ఈ కుక్క మీద ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇస్తే వాడు అసలు వాడు కూడా మెయిన్ దళితుల పట్ల వేధింపులు. ఇప్పుడు ఆచార్య రామ్లాల్ శర్మ, అక్కుబట్ల శర్మ అనే ఆ కుక్కల మాటలిని దళితుడైనటువంటి డాక్టర్ రాజేష్ని సస్పెండ్ చేయడం ఏ రకంగా న్యాయం అనిపించిందో మరి ఈ కుక్కకి. ఏంది పైగా ఇట్లాంటి కుక్కల మీద పెట్టాలా దేశద్రోహం కేసు? యాక్చువల్గా రాత్రి కదా, కొద్దిగా నెమ్మదిగా మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇంటి పక్కన వాళ్ళు లెగుతారులే, గట్టిగా మాట్లాడడానికి లేదు, మాట్లాడొచ్చు కానీ. పైగా మిత్రులారా, ఎప్పటి నుండో యథావిధిగా జరుగుతుందాం అనమాట. ఏంది, ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్ అయినటువంటి ఆచార్య వడ్డాది కృష్ణమోహన్, ఈ బ్యాచ్ అంతా ఈ కుక్కలన్నీ.
జై భీమ్ మిత్రులందరూ.
ఒక్క సెకండ్ చెప్తాను క్లారిటీగా. దళితులుగా పుట్టిన ఏ ఒక్కరైనా ఎస్సీ ఎస్టీకి సంబంధించి కుల దూషణ వివక్షత అనేది ఎప్పటి నుండో ఉంది. సరే, వివక్షత అనేది ఉన్నప్పుడు ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఎవరిని సస్పెండ్ చేయాలా? కుల వివక్షత చూపించే వాళ్ళని సస్పెండ్ చేయాలా. కానీ ఇటు అంబేద్కర్ గారి చిత్రపటం ఎందుకు తొలగించమంటున్నావు, ఆయన చిత్రపటాన్ని అశుద్ధమని ఎందుకు అన్నావు అని అడిగినందుకు డాక్టర్ రాజేష్ గారిని అతన్ని సస్పెండ్ చేసినారు మిత్రులారా. పైగా ప్రిన్సిపాల్ అనేవాడు స్పందించలా, ఆ రిజిస్ట్రార్ అనేవాడు స్పందించలా. ఎందుకు స్పందిస్తారు? ఈ కుక్కలకి దళితులంటే చిన్న చూపు ఉంది. అంటే ఏంది, ఏ స్థాయికి వెళ్ళినా కూడా దళితులంటే చిన్న చూపు ఉంది మిత్రులారా. ఏంది మరి ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఈ ఏరియా కూడా నాకు అంటే నాకు పంపించిన వాళ్ళు క్లారిటీగా నాకు పెట్టలేదు మిత్రులారా, వాస్తవం పెట్టలేదు. అందుకే నేను అంటే ఆంధ్ర యూనివర్సిటీ అంటే అది ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు. ఎప్పుడన్నా బయట తిరిగిన వాళ్ళం అయితే కదా, మనం ఇంటి పట్టు నుండి ఎక్కడికి పోము, సరేనా? నేను చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్న మన దళిత నాయకులు లేదంటే మనలాంటి కుర్రోళ్ళు ఎవరైనా అంబేద్కర్ గారిని ఆదరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ కుక్కలు, ఈ ఆచార్య రామ్లాల్ శర్మ, ఆచార్య అక్కుబట్ల శర్మ, డాక్టర్ రామ్ గోపాల్ కాళీప్రసాద్, ఓకేనా, మళ్ళీ ప్రిన్సిపల్ ఆచార్య కర్మాకర్, ఈ నలుగురు కుక్కల్ని చెప్పులతో కొట్టండి, నష్టం ఏం లేదు. చెప్పులతో కొట్టి వీడియో తీయండి కొట్టేది. కొజ్జ కొజ్జ నా కొడుకులు. అట కాదు, అంబేద్కర్ గారి చిత్రపటం అశుద్ధమా? అరే పోరంబోకు నా కొడకల్లారా మీకు మిత్రులారా. సర్లే, టైం లేట్ అయింది. యాక్చువల్గా ముందే రావాలి లైవ్, వేరే సోదరుడు కొద్దిగా కాల్ చేశాడు, అందువల్ల లేట్ అయింది. రేపు పగులు మాట్లాడతాం మిత్రులారా ఈ విషయం గురించి పూర్తిగా. కానీ వాడు పదవి విరమణ చేసిన తర్వాత సరే ఎవరో ఒకరు అండదండాలతో లెక్చరర్గా ప్రొఫెసర్గా కొనసాగుతున్నాడు. కొనసాగితే వాడి డ్యూటీ వాడు చేసుకోవాలా. అంబేద్కర్ గారి చిత్రపటంతో ఏం పని? అంబేద్కర్ గారి చిత్రపటంతో ఈ కుక్కలకి ఏం పని? ఆచార్య రామ్లాల్ శర్మ అనే కుక్కకి ఏం పని? వాడికి అవసరమా? పైగా మిత్రులారా, ఆ డాక్టర్ రాజేష్ అనే అతని పట్ల అతను ఒక దళితుడే.
అతని పట్ల చాలా చిన్న చూపు ఉండేదన్నమాట. ఎవడికి? ఆచార్య రామ్లాల్ శర్మ అనేవాడు 2011లో పదవీ విరమణ చేసిన కుక్కకి అంబేద్కర్ గారి చిత్రపటంతో ఏం పని, అంబేద్కర్ గారి వారసులతో ఏం పని, అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అశుద్ధమని ఎందుకు అంటున్నావు అని అన్నందుకు అతన్ని సస్పెండ్ చేపించాడు అనమాట ఈ కుక్క ఆచార్య రామ్లాల్ శర్మ అనే పోరంబోకు నా కొడుకు. ఏంది బూతులు మాట్లాడకుండా పద్ధతిగా మాట్లాడదామన్నా కూడా ఒక్క రోజు కూడా వల్ల కావట్లేదు మిత్రులారా. అంబేద్కర్ గారి వారసుల జోలికి వస్తేనే వదిలిపెట్టం, అట్లాంటిది అంబేద్కర్ గారి చిత్రపటం జోలికి ఆయన చిత్రపటాన్ని అశుద్ధంతో పోల్చిన ఈ లండీ కొడుకులు ఆచార్య రామ్లాల్ శర్మ, అక్కుపట్ల శర్మ. పైగా సరే ఏదైనా ఎక్కడైనా కొట్టుకోవడం తిట్టుకోవడం కామనే మిత్రులారా. కళాశాలలో ఏంది విద్యార్థుల మధ్య కానీ ప్రొఫెసర్ల మధ్య కానీ మామూలే. కానీ ఆ ప్రిన్సిపాల్ అనేవాడు ఆ కుక్క ఏం చేయాలి తెలుసా? ఖచ్చితంగా స్పందించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలా. ఎవరి మీద? వాడి మీద, ఆచార్య అక్కుపట్ల శర్మ అనే వాడి మీద ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అనేది తీసుకోవాలా. అంబేద్కర్ గారి చిత్రపటం అశుద్ధమని పోల్చిన ఆ అక్కుపట్ల శర్మ అనేవాడు కానీ ఏంది ఈ కుక్కలన్నిటికీ ఆయన చదివినంత ఆయనకున్నంత జ్ఞానం లేదు, ఆయన చదివిన డిగ్రీలు లేవు. 7.5 సంవత్సరాలు చదివే పిహెచ్డి డిగ్రీని 2.5 సంవత్సరాలు చదివాడు. ఆ కుక్కలకి మరి తెలుసో తెలియదు ఎందుకో మరి ఎంత గొప్ప స్థాయికి పోయినా దళితుడు అంటే వివక్షత చూపించడం ఈ కుక్కలకు అలవాటు అయిపోయింది మిత్రులారా. ఏంది ఏంటంటే నేను ఎన్నో మార్లు చెప్పిన ఏంటంటే కేసులు అనేది పెట్టిన ఈ కుక్కలు ఏంటంటే స్పందించవు. పోలీసులు కూడా ఈనాడు ఎట తయారైనారంటే నిమ్మక నీరెత్తినట్టు అధికార పార్టీకి కాపలా కుక్కల్లాగా తయారైనారు. ఏంది కాపలా కుక్కల్లానే తయారైనారు. వాస్తవమే చెప్తున్నా, ప్రజల పన్నుల ద్వారా జీతం తీసుకునేటప్పుడు ప్రజల పక్షాన ఉండాలా, ప్రజలకు సపోర్టుగా ఉండాలా. ఏంది ప్రపంచం పరంగా ప్రపంచం మొత్తంలో 760 కోట్ల జనాభా ఉంటే దగ్గర దగ్గరగా 750 కోట్ల పైనేలే ఎక్కువ విగ్రహాలు ఉన్నది ఎవరికి? అంబేద్కర్ గారి. ప్రపంచం మొత్తం మీద లీడర్ ఆయన. ఏంది గ్రేట్ అంబేద్కర్ గారు కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రానికే లేకపోతే ఆయన పుట్టిన మహారాష్ట్రకే పరిమితం కాదు. అవన్నీ తెలిసి కూడా ఆయన చిత్రపటాన్ని అశుద్ధంతో పోల్చిండంటే ఈ కుక్కల్ని నిలువున నడి రోడ్లో సీసం పోయడం కాదు, నిలువున పేక కోసి పారనోకాల. లంజా కొడుకులు ఏమనుకుంటున్నారు? పైగా అసలు అశుద్ధమైన పోల్చినాడంటే వాడు నాకు అదే అర్థం కావట్లేదు మిత్రులారా. దయచేసి ఈ విషయం పరంగా నేనంటే పద్ధతిగా స్పందిస్తున్నాను, ఓకేనా? రేపు పూర్తిగా మంచిగా ఇంకా బాగా స్పందిస్తా, అసలైన భాషా పదజాలంతో స్పందిస్తా. రాత్రిపూట కదా, ఎందుకంటే ఇల్లు పక్కన మన వర్ష అరుసుడికి పక్కన వాళ్ళు కూడా లేవుస్తారు, ఎందుకులే అని అంత కోపం ప్రదర్శించడం లేదు. దయచేసి ఈ విషయంపై ప్రతి ఒక్కరు స్పందించండి మిత్రులారా. వీలైతే నాకు ఒక్క సహాయం చేయండి. ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఆచార్య ఎవడు రామ్లాల్ శర్మ ఇతని ఫోన్ నంబరు, ఆచార్య అక్కుబట్ల శర్మ ఇతని ఫోన్ నెంబరు, డాక్టర్ రామ్ గోపాల్ ఇతని ఫోన్ నెంబరు, కాళీ ప్రసాద్, పైగా మళ్ళీ ప్రిన్సిపల్ ఆచార్య కర్మాకర్. ఈ ఇళ్లలో ప్రతి ఒక్కటి ఫోన్ నెంబర్ నాకు కావాలి మిత్రులారా, దయచేసి నాకు స్పందించండి. ఎందుకంటే అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అశుద్ధంతో పోల్చారు. ఇట్లాంటి కుక్కలకి డైరెక్ట్గా లైవ్లో మాట్లాడాలా ఏంది? లైవ్లో మాట్లాడినామంటే వాడు ఏం మాట్లాడుతున్నా మనకు తెలుస్తుంది. ఏంది వాడు మాట్లాడే మాటలకి నెగిటివ్గా ఖచ్చితంగా మాట్లాడతాడు. నెగిటివ్గా మాట్లాడినామంటే ఇంటి మీద పోయి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడితే సరిపోద్ది. ఏంది అంబేద్కర్ గారి జోలికి వచ్చేది ఏందిరా లప్పుట్ నా కొడుకులు. సరే మిత్రులారా, ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీం. దయచేసి నాకు ఈ ఒక్క సహాయం చేయండి. రేపు లైవ్లో ఆ కుక్కల నెంబర్లకి ఫోన్ చేసి మాట్లాడాలి డైరెక్ట్గా. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు పద్ధతిగా స్పందించడానికి కాదు. అది దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరి పేరు పేరున జైభీం. యాకోబన్న జైభీం అన్న, బండారు నరేష్ అన్న జైభీం అన్న, వెంకటయం అన్న, ప్రతి ఒక్కరి పేరు పేరున జైభీం. జై భారత్, గుడ్ నైట్.